అలాగే ఈ యొక్క ఘనమైన సువర్ణ అక్షరముల ద్వారా సంపాదించుకున్న చేసుకున్న మన దైవజనుడు మన అధిపతి మన జనకుడ ఉన్న దేవదాస్ గారికి ఘనత కలుగునో కాక ఆమెన్ అలాగే మరి ప్రతి మహోత్సవంలో మనం చెప్పుకుంటూ ఉంటా ఈ మహోత్సవ పందిరి వేదిక మీద కంటండి బ్రహ్వే దైవజనని తోడుకొని వచ్చి ఈ పందిరాక చూపించి దేవదోసు నీ పిల్లలని చూసావా నీ పిల్లలు ఎంతమంది అయ్యారో చూసావా ఆ వేళ నీ ఒక్కడవే నన్ను బాధపడ్డావు కానీ నేను ఒంటరి వాడను వృద్ధుడను బలహీనుడను చేతకాని వాడను ధనం లేని వాడను సామర్థ్యం లేని వాడను నా వలన ఇది ఎలాగూ సాధ్యం అని అన్నావే ఈవేళ నేను ఆ వేళ యువరాజు వలె సైన్యం నాకు యువరాజు వెలుపలికి రమ్ము అన్నాను కదా ఈవేళ నేను నీకు అనుభవించిన సైన్యమును చూసావా అన్నప్పుడంటే మనం చూసి ఎంతో మురిసిపోతారంటండి కాబట్టి ఆయా యాపందురిలోనికి ఈ సభా ప్రాంగణములో మీరల్లరూ సభా ఏకీభవించి ప్రశస్తమైన విశిష్టమైన ఘనమైన అత్యధికమైన అమూల్యమైన దైవాశీర్వాదములకు మీరందరూ వారసులు కావాలని మనసారా దైవజనని బట్టి ఆకాంక్షిస్తూ మీ అందరికీ మనవి చేస్తూ మరి అశేష భక్త జనముగా ఈ మందిరులో